ఫిరంగిపురం మండలంలోని డాక్టర్ చిట్టా ఈశ్వర్ సాయి వర్ధంతి సందర్భంగా డాక్టర్ ఈశ్వర్ సాయి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మెగా ఉచిత నేత్ర మరియు వైద్య శిబిరం కార్యక్రమంలో పాల్గొన్న నర్సారావుపేట గౌరవ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అట్లనే అడ్వకేట్ వెంకటరెడ్డి గారికి, వేదిక మీద ఉన్న డాక్టర్ సోమశేఖర్ రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈశ్వర్ సాయి 11వ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం జనవరి 12వ తారీఖున ఉచితంగా మెడికల్ క్యాంపు నిర్వహించడం చాలా సంతోషమైన విషయం. ఈ సందర్భంగా చిట్టా కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలపాలి మనం అందరం. అదేవిధంగా ఈ క్యాంపు కూడా మామూలు క్యాంపు కాదు. ఈ క్యాంపు ఇప్పుడే చూస్తున్నాం, ఏదో ఒక శివరాత్రి పండగలాగా ఉంది ఇవాళ ఈ వాతావరణం అంతా కూడా ఒక తిరునాళ్ళలాగా మంచి వాతావరణంలో అందరూ కూడా మంచి డాక్టర్లను పిలిపించి తులసి హాస్పిటల్స్, అట్లానే నర్సరావుపేట నుంచి మా కొండవీడు ఈఎన్టీ హాస్పిటల్, అట్లానే మరి మా హాస్పిటల్ నుంచి చాలామంది పెద్దలు డాక్టర్స్ అందరినీ కూడా పిలిపించి ఒక మంచి నైపుణ్యం ఉన్న డాక్టర్స్, ఏదో ఆషామాషిగా క్యాంప్ అంటే అలాంటి క్యాంపు కాకుండా ఒక మంచి ప్రొఫెషనల్స్గా సీనియర్ ఎక్స్పర్ట్స్ని పిలిపించి ఈ క్యాంపు నిర్వహించటం, అదేవిధంగా ఈరోజు మందులు కూడా ఉచితంగా అందించే కార్యక్రమం.